B B A, B C A, BCom computer కోర్సులో వంద శాతం ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I create degree college.
నమస్తే, welcome to Suman T V. ముఖ్యమంత్రి చంద్రబాబు ఢిల్లీలో అధికారిక నివాసం మారింది. రెండు రోజుల హస్తిన పర్యటనలో కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో చంద్రబాబు భేటీ అయ్యారు. కేంద్ర బడ్జెట్ వేళ రాష్ట్ర అవసరాలపైన చర్చించడం జరిగింది. అయితే ఢిల్లీలో బుధవారం నుంచి చంద్రబాబు నూతనంగా కేటాయించిన అధికారిక నివాసంలోకి అడుగు పెడుతున్నారు. బుధవారం నుంచి వన్జన్పథ్ లో చంద్రబాబు బస చేయనున్నారు. నూతన నివాసంలో పూజల తర్వాత చంద్రబాబు అధికారికంగా ప్రవేశించనున్నారు. కేబినెట్ భేటీ అనంతరం ఢిల్లీకి వెళ్లిన చంద్రబాబు హోంమంత్రి అమిత్ షాతో భేటీ అయ్యారు. గతంలో ఇతర మంత్రుల ముందు ఉంచిన విన్నపాలనే ఆయన మరోసారి అమిత్ షాకు వివరించినట్టుగా తెలుస్తోంది. ప్రస్తుత ఆర్థిక సంక్షోభం నుంచి గట్టెక్కడానికి రాష్ట్రానికి కేంద్రం ప్రత్యేక సాయం చేయాలని అమిత్ షాని కోరినట్టుగా చంద్రబాబు తన అధికారిక ట్విట్టర్ అకౌంట్లో పేర్కొన్నారు. విభజన చట్టం అమలు, అమరావతికి సాయం, పోలవరం ప్రాజెక్టుకు నిధులు కేటాయించాలని విజ్ఞప్తి చేశారు. చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ap cm నివాసం కోసం కేంద్రం కేటాయించిన వన్జన్పథ్ భవనంలోకి ముఖ్యమంత్రి హోదాలో అడుగుపెడుతున్నారు. రెండు వేల పద్నాలుగులో తొలిసారి అధికారంలోకి వచ్చిన సమయంలో ఈ నివాసాన్ని చంద్రబాబు కేంద్రం కేటాయించడం జరిగింది. అప్పట్లో పలు కారణాలతో చంద్రబాబు ఈ నివాసంలో ఉండేందుకు ఆసక్తి చూపించలేదు. రెండు వేల పంతొమ్మిదిలో ముఖ్యమంత్రి అయిన జగన్ ఢిల్లీకి వచ్చిన సమయంలో ఈ అధికారిక నివాసంలోనే ఉండేవారు. ఇప్పుడు చంద్రబాబు తిరిగి ఆ నివాసంలో ఉండేందుకు అంగీకరించారు. సార్వత్రిక ఎన్నికల్లో గెలిచిన తర్వాత ఢిల్లీ వచ్చిన చంద్రబాబు ప్రతిసారి కేంద్ర మంత్రి రామ్మోహన్ naidu నివాసంలోనే బస చేస్తున్నారు. ఇప్పుడు తిరిగి వన్జన్పథ్ లో చంద్రబాబు కోసం కొన్ని మార్పులు చేశారు. ఈ రోజు పూజల తర్వాత చంద్రబాబు అధికారికంగా తన నూతన నివాసంలో అడుగుపెట్టనున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.